రామోజీ గారితో ఏంటి ఇష్యూ?
రామోజీ గారితో మనకు పర్సనల్గా ఏమీ లేదు. ఆయనకి ఎప్పుడు ఆయన మంచి ఇది ఆయనకు ఉండేవి అనుకున్నాం. రామోజీరావు గారు రామోజీ ఫిల్మ్ సిటీ పెట్టారు. కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఆయనకి రాంగ్ నోషన్ ఏంటంటే రామోజీ ఫిలిం సిటీకి ఇక్కడ ఇండస్ట్రీ అంతా అగేనెస్ట్ అనేది ఆయన ఫీలింగ్.
ఓకే.
ఎందుకంటే మా కాంపిటీషన్ వస్తున్నారు అని ఆయన ఏదో అనుకుంటున్నాను. అనుకున్నాక మేము మనకేదో ఏదో ప్రాబ్లం వచ్చింది అప్పుడు, ఎందుకు వచ్చిందో తెలీదు. నేను, సురేష్ బాబు, ఆదిశేషగిరిరావు గారు, అక్కినేని వెంకట్ గారు, కేఎల్ నారాయణ గారు, మేము ఐదుగురం ఆయన దగ్గరికి వెళ్ళాం మాట్లాడటానికి.
ఓకే.
వెళ్ళి, సార్ మన ఇండస్ట్రీలో మీరు పెద్దలు, ఏదో ఏదో పని ఉండింది, గుర్తులేదు నాకు ఎందుకు, బట్ ఐదుగురం వెళ్ళాం. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో మాట్లాడాం. ఆయన మాకు టీ కాఫీలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన he was under the notion that Ramoji film సిటీకి మేము అగేనెస్ట్ అని.
ఓకే.
సో ఆయన మీరు అట్లా అనుకుంటున్నారు, నేను అట్లా. అప్పటికి ఆయన ఏం చేశారు, అమెరికా వెళ్ళేసి ఓ 120 సినిమాలు ఆయన అగ్రిమెంట్ చేసుకొచ్చారు, కో ప్రొడక్షన్ కైండ్ ఆఫ్ ఇది చేసుకొచ్చారు. సో ఆయన he was under the impression ఏంటంటే నాకు ఎక్కువ సినిమాలు వచ్చినా ఓవర్ఫ్లో అంతా ఇటు మనకి సిటీలో ఉన్న స్టూడియోలకి ఇవ్వచ్చు, నేను మీకు సపోర్ట్ చేద్దామని సినిమాలు కూడా తీసుకొచ్చి నేను ప్రొడక్షన్ చేద్దామని అనుకుంటే మీరు నాకు అగేనెస్ట్గా నా స్టూడియోకి రాకూడదని మీరు అంతా ఏదో చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అంటే నేను అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను.
మీరు నాకు అగైనెస్ట్‌గా. ఓకే.
సార్ ఇప్పుడు మాకు వెంకటేష్ ఉన్నాడు, నాగార్జున ఉన్నాడు, స్టూడియో ఓనర్స్ వాళ్ళిద్దరు హీరోస్, వాళ్ళిద్దరూ they don't prefer to work in the studio sir, outdoor prefer చేస్తారు, ఫారిన్ వెళ్దాం అనుకుంటారు.
ఓకే.
సో మాకు యాజ్ it ఈస్గా ఉన్న స్టూడియో ఓనర్స్ వాళ్ళు చెప్పట్లేదు కానీ నేను చెప్తున్నాను, హీరోలు ఉన్న ఓనర్సే వాళ్ళు లోపల స్టూడియోలో చేయరు. ఈవెన్ కృష్ణ గారు ఉన్నారు, పద్మాలయం ఉంది, వాళ్ళు కూడా ఎక్కడ చేయరు, వాళ్ళు సాధ్యమైనంత వరకు బయట అవుట్డోర్లు చేసుకుంటానికి ట్రై చేస్తుంటారు. సో అందుకని వాళ్ళు మీకు అగెనెస్ట్ చేస్తున్నారు అనేది కాదండి అని నేను మధ్యవర్తిగా నేను చెప్పాను.
ఓకే.
లేదు నేను ఓవర్ఫ్లో వస్తుంది, చాలా సినిమాలు తీస్తున్నాం ఇక్కడ, హైదరాబాద్ మారిపోతుంది, రామోజీ ఫిలిం సిటీతో పాటు మీరు కూడా ఫ్లరిష్ అవుతారు అని చెప్పాను. నిజం చెప్పాలంటే రామోజీ ఫిలిం సిటీ వచ్చిన తర్వాత ఇక్కడున్న స్టూడియోలన్నీ ప్రాఫిట్లోకి వచ్చింది నిజం చెప్పాలంటే.
ఓకే.
ఎందుకు వచ్చినాయంటే రామోజీ ఫిలిం సిటీ రాకముందు ఇక్కడ మనకు 3000 రూపాయలు ఫ్లోర్కి ఇవ్వాలంటే మేము చాలా కోప్పడేవాళ్ళం, ఇబ్బంది పడేవాళ్ళం, సగం మంది డబ్బులు ఇవ్వగలిగే పరిస్థితి ఉండేది కాదు. సో అన్ని స్టూడియోలు లాస్ట్లో నడిచాయి.
ఓకే.
ఇక్కడ ఉన్న స్టూడియోలు అన్నీ, పద్మాలయ, రామానాయుడు, అన్నపూర్ణ, ఎన్ఏటి ఏది జరిగినా కానీ నేను లాస్లో నడిచాను. రామోజీ ఫిలిం సిటీ వచ్చినాక వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక రూల్ 10,000 ఆ రేట్లన్నీ డబుల్ డబుల్ రేట్లు పెట్టుకుని చేశారు. బట్ రామోజీ ఫిలిం సిటీ మీద ఉన్న గ్లామర్తో వెళ్ళేవాళ్ళు వెళ్ళారు. సో అక్కడ ఇచ్చినప్పుడు మాకెందుకు ఎవరని వీళ్ళు మెల్లిగా రేట్లు పెంచడం మొదలెడితే మెల్లిగా ఈ ప్రాఫిట్లోకి రావటం మొదలైంది. అంటే అఫ్కోర్స్ ఈ లోపల టీవీలు రావటం, అందుకని స్టూడియోలని టీవీలు బుక్ చేసుకోవటంతో ఇంకొక అది వేరే ఎవల్యూషన్.
ఓకే.
సో ఆ మాట అనేసరికి వచ్చేసాం అక్కడి నుంచి. వచ్చిన తరుణంలో రామోజీ ఫిలిం సిటీలో అప్పుడు ఏం రూల్స్ పెట్టారంటే ఈ వర్కర్స్ కూడా రాకూడదు, మేమే పెడతాం, కార్లు మాయే, లోపల అసలు ఎవ్రీథింగ్, భోజనాలు మాయే, భోజనం మేమే పెడతాం, మా హోటల్లోనే దిగాలి, మా దగ్గరే ఉండాలి, బయట ఉండకూడదు, రకరకాల రూల్స్ వాళ్ళ మా దగ్గర లోపలికి వచ్చారంటే మీరు బయటికి సినిమా తీసుకుని వెళ్ళిపోవటమే.
ఓకే. అన్నీ మా దగ్గరే ఉంటాయి. బయట నుంచి ఏమొద్దని. ఆ!
Recording theatre, re recording theatre, lab, locations ఉన్నాయి, ఒక 50 లొకేషన్స్ లాంటివి ఉన్నాయి, రకరకాల లొకేషన్స్, ఫ్లోర్స్ 19 ఉన్నాయి, కెమెరా ఎక్విప్మెంట్ అంతా ఉంది, గ్రాఫిక్స్ ఉంది, everything is there. So just come in, డబ్బు తీసుకురండి, మాకు డబ్బులు ఇవ్వండి, మీరు సినిమా తీసుకుని వెళ్ళండి అనేది వాళ్ళ లాజిక్. ఇది వర్కౌట్ అవుతుంది సినిమాల్లో అనేది మా లాజిక్. సో మొత్తానికి ఈ అప్పుడు ఏంటంటే నేను I was heading federation. ఈ ఫెడరేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఫెడరేషన్ వర్కర్స్ని లోపల రానివద్దు, సినిమాలు మనం చేసేది వర్కర్స్ బతికేది తెలుగు సినిమాల మీద, వేరే సినిమాల మీద, వీళ్ళని పని చేయనివ్వకూడదు అంటే అది ఎట్ట కుదురుతున్నాను.
అవును.
ఆ టైంలో కమల్ హాసన్ గారు ఇక్కడికి వచ్చారు, అయ్యో ఫెడరేషన్ స్ట్రైక్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వచ్చినప్పుడు ఆయనకి ఆయన కోసమని ఒక సభ పెట్టినప్పుడు నేను అక్కడ ఏమన్నానంటే రామోజీ ఫిలిం సిటీని ఉద్దేశించే నేను అందే, వాళ్ళు మమ్మల్ని ఎట్లా రానివరో చూస్తామనేది నేను హిందీలో ఒక ఇది ఉంటుంది, సర్ కటా సక్తే హే లేకిన్ సర్ జుకా సక్తే నహి అని ఒక అది చెప్పి, మేము తల వంచము, తల తెగినా పర్లేదు కానీ will fight, మేము లోపలికి వెళ్ళి తీరుతాం అన్నది నా ఉద్దేశం.
ఓకే.
సో నాకు ఎగనెస్ట్గా నువ్వు మాట్లాడావు కాబట్టి అని చెప్పి నన్ను ఈ దీనికంటే ఇంకా ముందు ప్రిఫేసింగ్ ఏంటంటే గీతా ఆర్ట్స్ వాళ్ళు బావగారు బాగున్నారు అనే సినిమా ఒకటి తీశారు. ఆ సినిమాకి ఏంటంటే అప్పట్లో మేము ఆంధ్రజ్యోతిను ఈనాడు రెండిట్లో అడ్వర్టైజ్మెంట్లు వేసేవాళ్ళం. సో ఈనాడులో అడ్వర్టైజ్మెంట్ పంపిస్తే పంపించిన తీసుకున్నాక వాళ్ళు ఇవాళ నుంచి రేట్లు పెంచేసాము, 5,000 10,000 ఉండేది డబుల్ చేసాము, అంత ఇస్తే చేస్తాం లేకపోతే లేదని పంపించేసాను. సో అది we felt insulted ఇండస్ట్రీగా.
ఓకే.
సో నారాయణరావు గారు మేమంతా కూర్చుని ఈనాడు పేపర్ బ్యాన్ అన్నాం, ఈనాడు పేపర్లో యాడ్ వేయకూడదు అన్నాం, అంటే రేట్లు తగ్గించేదాకా ఏమన్నా నెగోషియేషన్స్ అయినా వేయలేదు. టోటల్గా ఈనాడు పేపర్ బ్యాన్. ఇప్పుడు కూడా ఈనాడు యాడ్లు పడవు, సినిమా యాడ్లు పడవు ఇప్పటికి కూడా.
ఓకే.
మీరు ఎవరన్నా ఎప్పుడైనా చాలా స్ట్రీగా ఎప్పుడన్నా పడతాయి తప్ప చాలా తక్కువ, సంవత్సరానికి ఒక యాడ్ కూడా పడదు సినిమా అది.
సో అంటే రేట్లు ఎక్కువ వాళ్ళు తగ్గించి సినిమా కోసం వేరే రేటు. అందరు జ్యోతి
అంటే ఇప్పటి వరకు అది ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉందండి?
అంటే ఇప్పుడు బ్యాన్గా కాదు, బట్ అట్లాగే రేట్లు వర్కౌట్ అవ్వని ఎవరు వేయరు. ఎవరన్నా ఒకళ్ళ మొన్న బిచ్చగాడు సినిమాకి 5, 6, 7 వేసారు, ఫుల్ పేజ్లు వేసారు వాళ్ళు. సో అట్లా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. సో అట్లా అప్పటి నుంచి క్లోజ్ అయిపోయింది. సో దానికి ఏంటంటే వాళ్ళకి దాని మీద దాసరి నారాయణరావు గారు దానికోసం బ్యాన్, ఎందుకంటే దాన్ని బ్యాన్ పెట్టినప్పుడు ఆయన ప్రెసిడెంట్గా ఏదో అన్నారు, అందుకని ఆయన బ్యాన్.
ఓకే.
అదే టైంలో సితార పత్రికలో టాప్ డైరెక్టర్స్ అని ఒక ఐదుగురు బొమ్మలు వేసి వేశారు. రాఘవేంద్ర గారు, విశ్వనాథ్ గారు అన్నారు. వేసి దాసరి నారాయణరావు గారు బొమ్మ ఇలా అందులో.
ఓకే.
సో కృష్ణవంశీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏమని, దాసరి నారాయణరావు లేని టాప్ డైరెక్టర్ ఎక్కడ ఉంటుంది, సో దాసరి నారాయణరావు గారు లేకుండా ఎట్లా అని. అందుకని ఆయన బ్యాన్.
ఓకే.
రాఘవేంద్రరావు గారు, I mean Dasari Narayana Rao గారు, నేను, కృష్ణవంశీ వచ్చాడు. ఈ తర్వాత ఈ సంతళ్ళ సడేమియా అని కళ్యాణ్ గారు, సి కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, డామ్ డూమ్ డుషుమ్ ఎట్లా చేస్తారు రామోజీరావు గారు దాస్ ఏదో సంథింగ్ ఏదో ఇచ్చాడు, అందుకని ఆయన బ్యాన్.
ఓకే.
కెఎస్ రామారావు గారు సెక్రటరీ అప్పుడు ప్రొడ్యూసర్ కౌన్సిలింగ్, అందుకని ఆయన బ్యాన్. సో మేము ఐదుగురం we are not allowed to enter into Ramoji Film City. And Eenadu పేపర్లో కానీ సితార్లో కానీ మా పేర్లు కూడా మెన్షన్ చేయరు, మా సినిమాని గురించి చేయరు. ఒకవేళ వేయాల్సిన పరిస్థితి వస్తే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మామగారి సినిమాలో దాసనారాయణ గారు ఉన్నారు, ఆయన పేరు వేయరు.
అవును.
మామగారిలో మిగిలిన వాళ్ళందరి పేర్లు వేసి ఆయన పేరు వేయరు, అందరూ వేస్తారు.
హీరో, హీరోయిన్ అందరూ ఏసి. ఓకే.
దాసనారాయణ గారు ప్రేమాభిషేకం సినిమా డైరెక్టర్ ఆయన కదా, ఆయన పేరు వేయరు. సో ఇంత ఇదిగా ఉండేది. And we are not allowed.
Okay.
సరే మాకేం పోయింది, మేము మా పనులు మేము చేసుకుంటున్నాం, అందరం హ్యాపీగానే ఉన్నాం. రామోజీ ఫిల్మ్ సిటీ ఎలా చేయకపోయినంత లోపల పోయింది ఏం లేదని మా పని మేము. తర్వాత 5-6 ఏళ్ళు గడిచిపోయినాక మాకు ఏం లేదు, ఏం పంతాలు పట్టింపులు అంటే వాళ్ళకి లేవు మాకు. శర్మ గారని ఒక మేనేజర్ వచ్చారు రామోజీ ఫిల్మ్ సిటీలో.
ఓకే.
ఆయన ఒకరోజు ఇక్కడికి వచ్చి హైదరాబాద్ వచ్చినప్పుడు నన్ను కలిసారు, సిటీకి వచ్చినప్పుడు. సార్ మా స్టూడియోకి రండి సార్, మీరు పని చేయాలి సార్. నన్ను ఎలౌడ్ కాదు కదండి, లోపల రానివారు మీరు పిలుస్తారు, వస్తే గేటు దగ్గర వెళ్ళకూడదు, మా పరువు పోతుంది, నేను రారన్ను.
ఓకే.
లేదు లేదు అదేం లేదు సార్ అంటే, మీరు ఒక పని చేయండి, మీ చైర్మన్ గారిని అడగండి, టేక్ పర్మిషన్. ఇక్కడ నన్ను ఇన్సల్ట్ చేయటం బాగోదు, మీరు పొరపాటు నన్ను రానిస్తే ఆయన ప్రిన్సిపల్స్కి అగెనిస్ట్ కూడా అవుతుంది, కాబట్టి మీరు ఆయనతో మాట్లాడుకున్నాక మీరు నాకు చెప్పండి, అప్పుడు నేను డెఫినెట్గా విజిట్ the studio అని చెప్పి.
ఓకే.
Then ఆయన ఒక తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, లేదు సార్ మీరు రండి. అప్పుడు నేను సూరి సినిమా తీస్తున్నాను. And if I remember, if I'm right, ఆ సినిమాకి ఊరికే శాంపుల్ కోసం ఒక రోజు షూటింగ్ చేశాను. ఆ బాంబే స్ట్రీట్లో షూటింగ్ చేశాను. ఆ రోజులకి అప్పటికి ఇంకా రేట్లు మారలేదు, ఒరిజినల్ రేట్లు ఉన్నాయి అప్పుడు.
ఓకే.
25,000 నేను అనుకోవటం ఇప్పటికీ రామోజీ ఫిలిం సిటీలో లోయెస్ట్ చెక్ ఇచ్చింది నేనే అయ్యి ఉంటాను.
ఓకే.
ఏదో మాట్లాడుకుని చేసుకుంటే వాళ్ళ టర్మ్స్ ఆ టర్మ్స్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత నేను స్టేట్మెంట్ ఇచ్చాను, రామోజీ ఫిలిం సిటీ అంత కంఫర్టబుల్ ఏది లేదు, మనం మాట్లాడుకోవాలి ముందు అనేది నా పాయింట్. ఆ తర్వాత అల్లు అరవింద్ గారు కూడా నాకు ఫోన్ చేసి, ఆయన డాడీ సినిమా తీస్తున్నారు చిరంజీవి గారితో, నేను చేస్తున్నాను, నేను అంతకుముందు అప్పట్లో పవన్ కళ్యాణ్ గారి సినిమా అక్కడ తీశారు, ఫుల్ పిక్చర్, పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ పిక్చర్ ఈవీ గారు, దానికి చాలా డబ్బులు ఇచ్చేసాను, దీనికి అంత అయితే కుదరదు, నువ్వు మాట్లాడు.
ఓకే.
నేను మాట్లాడుతాను సార్, మీరు పెద్ద ప్రొడ్యూసర్, పెద్ద స్టూడియో, మీరు మీరు మాట్లాడుకోండి, ఏదైనా ఉంటే నేను శర్మ గారితో మాట్లాడతాను. శర్మ గారికి ఫోన్ చేస్తారు, రీజనబుల్గా అంటే చేయండి సార్ అది, వాళ్ళు వస్తారంటే వాళ్ళు మాట్లాడుకున్నారు. తర్వాత అరవింద్ గారు ఫోన్ చేసి, నువ్వు చెప్తే నాకు బలి 10-11 లక్షలు అయిపోయింది ఆ సినిమా.
హ్మ్.
You.